శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి 17వ కీర్తన 4వ చరణాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను. దేవుడి పరిశుద్ధ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. తుట్రిల్లకుండా మిమ్మును కాపాడుటకును తన నిత్య మహిమ ఎదుట నిర్దోషులుగా మనలను నిలవబెట్టుటకును శక్తి కలిగిన దేవుడని ఆయనకు పేరు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. నీ పాదములు జారకుండా నీ మార్గములన్నింటిలోనూ నిన్ను కాపాడడానికి ఆయన సదా సిద్ధంగా ఉన్నాడు. భక్తి జీవితంలో క్షేమకరమైన నడక ఎలా సాధ్యమవుతుంది? దేవుని కాపుదలతోనే కదా. అవును ప్రియ మిత్రులారా, పడకుండా మనలను పట్టుకుంటున్న రక్షకుడు ఆయన, విడవక కాపాడుతున్నటువంటి దేవుడు ఆయన. అందుకే ఇంకా మనం భక్తి కలిగి ఉన్నాం, బ్రతికి ఉన్నాం. దేవుని కాపుదల ఒకటేనా? కీర్తనకారుడైన దావీదంటాడు కదా, నన్ను నేను కాపాడుకున్నాను. దేవుని సన్నిధిలో నీ పరిశుద్ధ జీవితం కొనసాగాలంటే దేవుడు కాపాడుతాడు అనే మాట ఎంత వాస్తవమో, నిన్ను నీవు కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది అనే సత్యాన్ని మర్చిపోవద్దు. నీ అడుగులు తడబడకుండా, నీ భక్తి పాడవకుండా, నీ పరిశుద్ధత చెడిపోకుండా, యథార్థతను విడిచిపెట్టకుండా ఉండాలంటే నీకు నీవు తీసుకోవలసిన శ్రద్ధ ఎంతైనా ఉంది. కీర్తనకారుడైన దావీదంటాడు కదా, నీ నోటి మాటను బట్టి నేను నన్ను నేను కాపాడుకున్నాను. నిన్ను నీవు కాపాడుకోవాలి అంటే దేవుని నోటి మాటే నీకు ఆధారం సుమా. దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకుని దేవుని మాట మీద నమ్మిక ఉంచి నీ భక్తి జీవితాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలి. యవనులు దేనిని బట్టి తమ నడతను శుద్ధి చేసుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకునుట చేతనే కదా.
అవును, దేవుని వాక్యము మనల్ని కాపాడే కావలి కోట. ప్రతి ఉదయాన్నే లేచి దేవుని వాక్యాన్ని చదివి ధ్యానం చేసుకుని ఆ వాక్యము నీ హృదయం అనే పలక మీద వ్రాయమని దేవునికి వేడుకుంటే ఆయన నీ హృదయం మీద తన వాక్యాన్ని రాస్తాడు. ఆ వాక్యమే నిన్ను నడిపిస్తుంది. ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది అన్నాడు కదా. స్థిరమైనది ప్రవచన వాక్యమే. ప్రవచన వాక్యం మీద దృష్టి పెట్టినవాడు స్థిరపరచబడతాడు. ప్రియమిత్రులారా, దేవుని వాక్యాన్ని హృదయము నిండా నింపుకుందాం. దేవుని నోటి మాటను బట్టి మనల్ని మనం కాపాడుకుందాం. కునుకక నిద్రపోక దివారాత్రులు నీ ఎడల శ్రద్ధ కలిగి నిన్ను కాపాడాలని ఎదురుచూస్తున్న దేవునికి నిన్ను నీవుగా సమర్పించుకోవాలి. అప్పుడే ఆయన కాపుదల, ఆయన భద్రత నీకు కలుగుతుంది. ప్రియమిత్రులారా, ఈ ఉదయకాలం మోకరిందాం, దేవుని వాక్యాన్ని చదువుదాం. చదివిన వాక్యము హృదయం మీద వ్రాయమని ప్రభువుని వేడుకుందాం. ఆ వాక్య భాగాన్ని బట్టి నీ నడకను జాగ్రత్తగా చూసుకుంటూ ప్రతి అడుగులో దేవుని సహాయాన్ని కోరుకుంటూ భక్తి జీవిత సాధన చేద్దాం. దైవ దీవెన పొందుదాం. దేవుడట్టి కృప మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.